హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళైతే మంచి స్నాక్ అయితే చూపించబోతున్నానండి. చకోడీలు మంచిగా క్రిస్పీగా కరకరలాడుతూ భలేగా ఉంటాయి. ఇవైతే మీకు ఆల్రెడీ అయితే ఇక్కడ అర్థమైపోయి ఉంటుంది ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఈవినింగ్ కానీ లేదు అంటే పిల్లలు ఇంకా హాలిడేస్లో ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఖచ్చితంగా స్నాక్స్ అయితే ఉండాల్సిందే, ఏదో ఒకటి అడుగుతుంటారు కదా. ఈ విధంగా చేసుకుని ఎయిర్టైట్ కంటైనర్లో కానీ గాలిపోని బ్యాగ్లో కానీ సీల్ చేసి పెట్టారంటే హ్యాపీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేసేయచ్చు. అలానే పిల్లలకు కూడా పెట్టేయచ్చు. ఇదైతే ప్రాసెస్ అయితే ఇద్దరుంటే ఇంకా సింపుల్గా అయిపోతుంది. ఇది పిండి కలపడం అంతా మొత్తం ఈజీగా అయిపోతుంది. కాకపోతే ఇది రౌండ్గా చుట్టుకోవడానికి కాస్త టైం పడుతుంది, అంతే తప్ప చాలా టేస్టీగా కమ్మగా అయితే ఉంటాయి. ఇదైతే తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు బియ్యపిండి, అలానే పావు కప్పు బొంబాయి రవ్వ, తర్వాత ముప్పావు కప్పు దాకా మైదా అయితే వేసుకోవాలి. తర్వాత పావు కప్పు దాకా పప్పులు ఉంటాయి కదా, అవి మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని వేసుకున్నాక ఇందులో అయితే రుచికి తగినంత సాల్ట్, అలానే కారం అయితే కాస్త ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ 1.5 స్పూన్ దాకా అయితే వేసాను. అలానే హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసేసుకోవాలి. తర్వాత నువ్వులు అనేవి ఆప్షనల్ అండి, కాకపోతే ఇవి వేసుకుంటే మంచిగా ఇంకా కమ్మగా ఉంటాయి. ఒక గుప్పెడు దాకా వేసుకొని ముందుగా అయితే పిండి మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి ఈ విధంగా అయితే. తర్వాత వేడిగా ఉన్న ఆయిల్ కానీ లేదా బటర్ కానీ లేదా నెయ్యి, మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. 2 నుంచి 3 స్పూన్ల దాకా వేసుకోవాలి. వేసుకున్నాక నిదానంగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా అయితే చేత్తో మొత్తం బాగా పిండిని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వాటర్ అనేవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని అయితే కాస్త గట్టిగానే కలిపి పెట్టుకోవాలి. మనం కాసేపు పక్కన పెట్టుకుంటాం కాబట్టి మొత్తం సెట్ అయిపోయి కాస్త లూజ్గానే అవుతుంది. కాబట్టి కొద్దిగా గట్టిగానే పిండిని ఈ విధంగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా పైన ఆయిల్ వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఒత్తుకొని మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలాగా పక్కన పెట్టేసామంటే సెట్ అయిపోతుంది బాగా.
ఈలోపు అయితే ఆయిల్ హీట్ చేసుకున్నామంటే ఫాస్ట్గా కూడా అయిపోతుంది. తర్వాత ఇక్కడ చూడండి, పిండి కూడా పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసేసుకోవాలి డీప్ ఫ్రైకి సరిపడా. తర్వాత ముందుగా అయితే ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకొని పిండిని ఒక 2 నిమిషాల పాటు బాగా ఒత్తేసుకోవాలి. ఒత్తుకున్న తర్వాత కొద్ది కొద్దిగా తీసుకొని నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే నిదానంగా ఈ విధంగా అయితే మొత్తం చేత్తో మనం రోల్ చేసినట్టుగా రోల్ చేసి ఈ విధంగా అయితే చకోడీలను అయితే రౌండ్గా చుట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కూడా సింపుల్గా అయిపోతుంది. లేదు అంటే మీరు అరచేతిలో వేసుకొని ఆ ప్రాసెస్ అయినా ఫాలో అయిపోవచ్చు. ఇదే చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ విధంగా మొత్తం ప్రిపేర్ చేసేసుకోవాలి. లేదు అంటే మురుకులు గొట్టం ఉంటుంది కదండి, అందులో కాస్త లావుగా ఉన్నది మొత్తం బాగా లైన్గా వేసేసుకొని రౌండ్గా చుట్టుకున్నా సరిపోతుంది. ఎలా చేసుకున్నా ఈ విధంగా అయితే మొత్తం సీల్ చేసేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాక ఆల్రెడీ బాగా వేడిగా ఉంది కదా ఆయిల్ కూడా. ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని 1 by 1 అయితే వేసేసుకోవాలి. వేసిన వెంటనే అయితే గరిటె పెట్టి కదపకండి. ఈ విధంగా మనం వేసాక కాసేపటికి 1 by 1 పైకి వచ్చేస్తాయి. అప్పుడైతే గరిటెతో మిక్స్ చేసేసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కలర్ ఇంపార్టెంట్ కాదండి, లోపల వరకు మంచిగా ఫ్రై అయితే క్రిస్పీనెస్ అనేది అస్సలు తగ్గకుండా టేస్టీగా కూడా ఉంటాయి. ఇక్కడ ఇవి ఫ్రై చేసేటప్పుడు అయితే మంచిగా నిదానంగా ఓపిక్గా అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఒకేసారి హై ఫ్లేమ్లో కానీ పెట్టి ఫ్రై చేసామంటే పైకి మాత్రం మంచి కలర్ వచ్చేస్తాయి, లోపల మాత్రం అసలు ఉడకకుండా మెత్త మెత్తగా అయిపోతాయి. ఈ విధంగా అయితే లో టు మీడియం ఫ్లేమ్లోకి మంటను పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకున్నామంటే క్రిస్పీగా ఉంటాయి. ఎన్ని రోజులైనా కూడా మెత్తబడకుండా కరకరలాడుతూ ఉంటాయి. ఇవైతే ప్రాసెస్ అయితే చాలా ఈజీగా అయిపోతుంది. కాకపోతే ఈ షేప్ చుట్టుకోవడమే కాస్త టైం పడుతుంది. ఇవైతే షేపు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, దాన్ని అయితే ఎక్స్క్యూజ్ చేసేయండి. రిమైనింగ్ ప్రాసెస్ టేస్ట్ మాత్రం అస్సలు వేరే లెవెల్లో ఉంటాయి. పప్పన్నంలో కానీ ఎందులోకైనా సైడ్ డిష్గా నంజుకొని తినే అలవాటు ఉండే వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి, భలే టేస్టీగా అయితే ఉంటాయి. ఇవి మాత్రం పిల్లలు కూడా ఖచ్చితంగా నచ్చుతాయి. సో తప్పకుండా అయితే మీరు ట్రై చేయండి.
ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మీకు కానీ నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.